అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే కొత్త పింఛన్లకు సంబంధించి గత సంవత్సరం డిసెంబర్లోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని అప్పట్లో చెప్పడం జరిగింది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఏంటంటే ప్రభుత్వం అయితే ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా తీసుకురాలేకపోయింది. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒంటరి మహిళలు కానీ, భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, దివ్యాంగులు కానీ, ఇలా అనేక కేటగిరీలకు సంబంధించినటువంటి వారి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఆ రోజు రానే వచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏ విధంగా మనకు పెన్షన్లు ఇచ్చేవారు అనేది చూస్తే ముఖ్యంగా మనకు ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు మంజూరు చేసేవారు. ఇక ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది, ఆర్థిక సంవత్సరం గవర్నమెంట్కి సంబంధించి. ఇక ఏప్రిల్ నుంచి మొదలు పెడితే ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి మనకు పెన్షన్లు అనేటివి మంజూరు అయ్యేవి గతంలో. కానీ ఇప్పుడు మనకు వెంటనే ఎన్నికలు రావడం, తర్వాత మన కూటమి ప్రభుత్వం ఏర్పడడం, ఇక ఇందులోనూ మనకు ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలల కాలంలోనే మనకు ఈ అమలు చేయలేకపోవడం, ఇలా అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక దీనివల్ల ఏంటంటే ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు, ఖచ్చితంగా మన ప్రభుత్వంలో వచ్చిన వెంటనే కూడా గతంలో లాగా మనకు విడతల వారీగా పింఛన్ను పెంచకుండా ఒకేసారి పింఛన్ను పెంచామని కూడా చెప్పడం జరిగింది. మొన్న గంగాధర నెల్లూరులో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చిందా అని చాలామంది అడిగారనమాట. ఇక మనకు బహిరంగ సభలో మాత్రానికి సీఎం గారు ప్రకటించలేదు. కానీ ఇక ఏదైతే మనకు బడ్జెట్లో కూడా దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను ఈ ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ల కోసం అయితే ఏపీ ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు వస్తాయి, కొత్త పింఛన్ల కోసం మనం ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఎక్కడికక్కడ లబ్ధిదారులు అయితే బాధపడుతూ ఉన్నారు. మరి వారి ఇబ్బందులను అర్థం చేసుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక లబ్ధిదారుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకుని మరి కొత్త పింఛన్లకు సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి కొత్త పింఛన్ల కింద ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల ఏడో తారీఖు నుండి కూడా కొత్త పింఛన్లకు ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ నెల ఏడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఇక మొన్న బడ్జెట్లో కూడా మనం ముందుగా చెప్పినట్లు మనకు కొన్ని కోట్ల రూపాయలను ఈ సామాజిక భద్రతా పింఛన్ల కోసం కేటాయించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఇందులోనూ మనకు కొత్త పింఛన్ల విడుదలకు సంబంధించి కూడా ఈ ఏడో తారీఖున, ఈ నెల ఏడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సామాజిక ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లకు కొత్త వారు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. మరి ఖచ్చితంగా ఈ మూడు ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇక ఎక్కడి నుంచి మీరు దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలని నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి మీతో పాటు మరికొంతమంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వెంటనే లైక్ చేసేయండి. మీరు లైక్ చేయాలి తప్పకుండా. ఈ విధంగా ఉంది గుర్తు, ఇక్కడ కనిపిస్తుంది ఎదురుగా మీకు, దానిపైన నొక్కండి. అలాగే దాని పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేయాలి. అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే చాలామంది వీడియోను చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే, మన కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన వెంటనే కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఇచ్చినట్టు హామీ ప్రకారమే మనకు పెన్షన్లు వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పింఛన్ను ఆరు వేల రూపాయలకు పెంచడం జరిగింది. అసలు ఇది చాలా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పింఛన్లను పెంచడమే కాకుండా టైం టు టైము ఇంటి వద్దకే అధికారులను పంపించి మరీ పెన్షన్లను అయితే పంపిణీ చేస్తూ ఉందన్నమాట మన కూటమి ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా చిత్తశుద్ధితో ఆయన కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక ఊర్లో పెన్షన్ల పంపిణీకి ఆయన హాజరవుతూ ఉన్నారు. ఇక పెన్షన్లు అనేది ఆయన పగడ్బందీగా అమలు అవుతున్నాయా లేదా, పంపిణీ చేస్తున్నారా లేదా అని మనకు చేస్తూ ఉన్నారన్నమాట. ఇక అంతేకాకుండా ఈ నెలలో కొత్త విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇక ఈ రోజుటి వరకు కూడా సమయం ఉంది. ఇప్పుడు అంటే మనకు నిన్నటి వరకు కూడా సమయం ఉందన్నమాట పెన్షన్లు తీసుకోవడానికి. పది జిల్లాల్లో మనకు ఇండియన్ బ్యాంకులో మనకు డబ్బులు జమ అవడం లేట్ అయిందని చెప్పి పది జిల్లాల వారికి నిన్నటి వరకు కూడా అవకాశం కల్పించారు పింఛన్ల పంపిణీలో. ఇక నిన్నటి వరకు సాయంత్రం వరకు తీసుకో, ఒకవేళ తీసుకోకపోయినా కూడా పర్వాలేదు, వచ్చే నెల మీరు రెండు నెలల పెన్షన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని అంతకంటే లేదు. ఇక ఈ పెన్షన్ల పంపిణీని మార్చి నెలలో చాలా మనకు కొత్తగా పంపిణీ చేయడం జరిగింది. అంటే గతంలో లాగా మనకు పంపిణీ చేయకుండా ఉదయం ఏడు గంటల నుంచి పంపిణీని ప్రారంభించారు. అది కూడా సచివాలయ అధికారులు ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసే విధంగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అంటే పెన్షన్దారుని ఇంటి నుంచి మూడు వందల మీటర్ల లోపే పెన్షన్ పంపిణీ చేయాలి. అందుకంటే ఎక్కువ దూరంలో పెన్షన్ పంపిణీ చేస్తే అధికారులకు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ విధంగా లబ్ధిదారులకు పెన్షన్ తీసుకునే వారికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో ఒక ఆడియో సందేశాన్ని కూడా మనకి ఈ నెల పెన్షన్లో వినిపించి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు ఇంటి వద్దకే వెళ్ళి. మరి ఈ విధంగా పెన్షన్ల పంపిణీని నెల నెల కొత్త కొత్తగా ఇస్తూ ఉందన్నమాట మన కూటమి ప్రభుత్వం. ఇందులో భాగంగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెల కూడా ఎక్కడో ఒక చోట పెన్షన్ల పంపిణీకైనా హాజరయ్యి పెన్షన్లు అయితే ఆయన కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పెన్షన్ల మార్చి నెల పెన్షన్లలో ఇన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి లబ్ధిదారులకు అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి మరొక మూడు రోజుల్లో అంటే మనకి ఈరోజు ఐదో తారీఖు, రేపు ఎల్లుండి ఏడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్దారులకు అవకాశం కల్పించబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అందరూ కూడా రెడీగా ఉండండి మీరు కొత్త పెన్షన్కు అప్లై చేసుకోవడానికి. ఇప్పటికే మీరు ఎదురు చూసి అలసిపోయారు. మరి ఇప్పుడు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించబోతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి ఇప్పుడు పెన్షన్లు అప్లై చేసుకుంటేనే మళ్ళీ తర్వాత ఆరు నెలలకు ఒకసారి పెన్షన్లు వస్తాయి. కాబట్టి రెడీగా ఉండండి పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా. మరి మనకు దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ పెన్షన్లకు అప్లై చేసుకోండి మీకు సూటబుల్ అయ్యేటువంటి కేటగిరీకి సంబంధించి. ఇక వితంతు మహిళలు అయితే భర్త death certificate, ration card, Aadhaar card ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. కరెంటు బిల్లు కూడా ఇవి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక వికలాంగులైతే సదరం సర్టిఫికెట్, అలాగే మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు. విద్యార్థులైతే వికలాంగ విద్యార్థులైతే కనుక ration card, Aadhaar card, bank account, సదరం సర్టిఫికెట్ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ పెన్షన్ అనేది కొత్త పెన్షన్కు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీ కూడా జరుగుతుంది. ఇక ఇప్పుడు పెన్షన్ల తనిఖీని అయితే తాత్కాలికంగా నిలిపివేశారు, వికలాంగుల పింఛన్ల తనిఖీని. ఇక మళ్ళీ కూడా తిరిగి పెన్షన్ల పంపిణీ అనేది తనిఖీ అనేది ప్రారంభం కాబోతోంది. ఇక ఈ మార్చి నెలలో కూడా దాదాపు ఇరవై రెండు వేల పెన్షన్లు ఆగినట్లు మనకు అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి పెన్షన్లు ఆపారా లేదా అనేది మన వాళ్ళు కామెంట్లో తెలియజేయాలి, ఏ కారణం చేత ఆపారనేది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. అర్హత ఉంటేనే ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అర్హత లేకపోతే కనుక మీరు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉండదు. కాబట్టి అప్లై చేసుకున్న తర్వాత పెన్షన్ పోగొట్టుకోవడం కంటే అర్హత లేకపోతే పెన్షన్కు అప్లై చేసుకోవద్దు. కాబట్టి ఈ విషయాన్ని లబ్ధిదారులు గమనించాలి. ఇక ఏడో తారీఖున నిర్ణయం తీసుకుంటే cm Chandra Babu నాయుడు గారు మనకు ఈ మార్చి నెలలోనే పెన్షన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. కొత్త పెన్షన్కు మీ అర్హతలను బట్టి మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పెన్షన్ల పంపిణీకి మీరు సిద్ధంగా ఉండండి. అంటే పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఏప్రిల్ నెల నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఈ ఏప్రిల్ నెల నుంచి మీకు కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఈ పెన్షన్లకైతే మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీరు ఏ కేటగిరీ పెన్షన్కి అయితే అప్లై చేసుకుంటున్నారో ఆ సర్టిఫికెట్, అలాగే కరెంటు బిల్లు, ఈ నాలుగు రకాల ప్రూఫ్స్ మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. ఇందులో మూడు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ యొక్క కరెంటు బిల్లు అనేది తప్పనిసరి అనమాట. ఇవి గుర్తుపెట్టుకొని మీరు రెడీగా ఉండండి. మీకు పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి మార్చి ఏడో తారీఖు పైన అవకాశం ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.